Lachava ఇరవై మామిడికాయలు తొక్కు ఎట్లా పెడతారని అడిగిండ్రు కదా, మెసేజ్ పెట్టిండ్రు కదా. ఇక ఈ తొక్కు పెడతానా సూచి చేసుకోండి. ఒక గంట సేపు నానాలి కాయలు, మామిడికాయలు. గంట సేపు నానినాక కాటన్ గుడ్డతో తుడుచుకోవాలి, పదన లేకుండా. ఒక మామిడికాయల ఆరు వక్కలు చేసుకోవాలి చిన్న చిన్నగా. వక్కలు కొట్టుడు అయిపోయినాక వక్కకు జీడి ఉంటుంది, ఒక పొర ఉంటుంది, పొర తీసేసుకోవాలి. కిలో వక్కలకు రెండు చెంచాల మెంతులు వేసుకోవాలి. నేను రెండు కిలోల వక్కలు పెట్టినా నాలుగు చెంచాలు వేసుకుంటాను. చిన్నగా మంట పెట్టి మంచిగా దూరగా ఎంచుకోవాలి. మెంతులు కొంచెం వేగినాక కిలోకు రెండు చెంచాలు వేసుకోవాలి. నాలుగు చెంచాలు వేసుకున్నాను నేను రెండు కిలోలకు. జీలకర్ర మెంతులు మంచిగా వేగినాయి, ఇక దించుకోవాలి. చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. ఇవి ఆవాలు పచ్చియే పట్టుకోవాలి మిక్సీ. కిలోకు నాలుగు చెంచాలు వేసుకోవాలి, రెండు కిలోలకి ఎనిమిది చెంచాలు. ఒక చిటికెడంతా పసుపు వేసుకోవాలి, మంచిగా కలర్ కత్తది ఉప్పు. కిలోకి పావు కిలో ఉప్పు పోసుకోవాలి. కిలోకి అర్ధ పావు కారపొడి పోసుకోవాలి. ఇప్పుడు పట్టుకున్న జీలకర్ర మెంతుల పొడి వక్కల మీద చల్లుకోవాలి. ఇప్పుడు పట్టుకున్న ఆవ పొడి వక్కల మీద చల్లుకోవాలి. ఎల్లిపాయలు అర్ధపావు అక్క ముక్క దంచుకోవాలి, రెండు కిలోలకు అర్ధపావు చల్లుకోవాలి. అన్నీ వేసిన వాళ్ళే ఉప్పు కారం మంచిగా వక్కకు పట్టేటట్టు కలుపుకోవాలి. రెండు కిలోల వక్కలకు అరకిలో నూనె పోసుకోవాలి. నూనె వేడైంది. రెండు కిలోల వక్కలకు నాలుగు చెంచాల జీలకర్ర వేసుకోవాలి పోసుల. ఆవాలు కూడా నాలుగు చెంచాలు వేసుకోవాలి, కిలోకు రెండు చెంచాల చొప్పున. ఎల్లిపాయలు మంచిగా పొట్టు తీసుకొని అర్ధ పావాన్ని వేసుకోవాలి పోసుల. ఎల్లిపాయలు వేసుకోగానే దించుకోవాలి. నూనె చల్లారాలి. నూనె చల్లారింది. మనం కలిపి పెట్టుకున్న వక్కల మీద పోసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. మామిడికాయ తొక్కు పెట్టుడైంది. మీరు కూడా ఇట్నే చేసుకోండి. ఇది సంవత్సరం నిల్వ పచ్చడ, మంచిగా జాడీలో పెట్టుకోవాలి, నీళ్ళ పదన దాకనియద్దు. నేను చెప్పిన ఇరవై కాయలతోటి మంచిగా కొలతలతోటి పెట్టుకోండి. మామిడికాయలు దొరకని వాళ్ళు ఈ నెంబర్ పెడతాన్నా, ఈ నెంబర్కి బుక్ చేసుకొని మీ అందరికి పంపిస్తా. వాట్సాప్లో ఆర్డర్ చేసుకోండి, నేను మామిడికాయ తొక్కు పంపిస్తా.